ముకుంద మనసులో ఆదర్శ్ లేడని, మురారియే ఇంకా ఉన్నాడని తెలుసుకుంటాడు ఆదర్శ్. ఒక్కసారిగా గుండె పగిలిపోతుంది. నేను అంత దూరం నుంచి ముకుంద మారింది అన్న ఒక కారణంతో వచ్చాను, కానీ ఇక్కడ చూస్తే పరిస్థితి మొదట్లానే ఉందని అయితే అనుకుని చాలా బాధపడుతూ ఉంటాడు. కానీ ఆదర్శ్ మొహంలో ఆ బాధనైతే మధు కనుక్కుంటాడు. ఏంటి బ్రో అంత డల్గా ఉన్నావు, వేరే లోకంలో ఉన్నట్టున్నావు అని అనడంతో కృష్ణ వేరే లోకం అంటున్నావు ఏంటి మధు, ఉదయాన్నే మొదలు పెట్టారా అన్నట్టు అంటూ ఉంటే మొదలు పెట్టాలని అనిపించింది కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, కానీ ఎందుకు అన్నట్టు కామ్గా అయిపోయానంటే ఆదర్శ్ చెప్పడంతో ఇక మధు కావాలనే ఆదర్శ్ని కోపం తెప్పించాలి, ఆదర్శ్లో ఉన్న ఆవేశం బయటికి రావాలి అన్నట్టు ముకుందాని మురారిని ఒక రొమాంటిక్ సాంగ్కి పర్ఫార్మెన్స్ చేయమని చెప్తాడు. ఇక వీళ్ళెవ్వరూ వాళ్ళిద్దరు ఏంటి డాన్స్ వేసేదని ఒక్కరు కూడా మాట్లాడరనమాట. ముకుంద ఏమో ఎగురుకుంటూ వెళ్ళిపోతుంది. మురారి ఏమో ఒక బెలూన్, లవ్ బెలూన్ సింబల్ ఉన్న బెలూన్ అయితే ఇచ్చి తనతో డాన్స్ చేస్తూ ఉంటాడు. ముకుంద మాత్రం చాలా హ్యాపీగా డాన్స్ చేస్తూ ఉంటుంది. ఆదర్శ్తో మనం ట్రయల్ చేద్దాం రా అంటేనే వెళ్ళదు, నాకు ఇష్టం లేదు, నేను అలా చేయలేను, నేను కృష్ణలా కాదు అని చెప్పిన ముకుంద ఆదర్శ్తో ముకుంద మురారితో మాత్రం అంత హ్యాపీగా చేస్తూ ఉంటే కృష్ణకు కూడా చాలా కోపం వస్తూ ఉంటుంది వాళ్ళిద్దరు పెర్ఫార్మెన్స్ చూసి. చెప్పి చెప్పగానే ముకుంద అలాగే మురారి వీళ్ళందరూ కామ్గా ఉండడమే చూస్తేనే చాలా ఆశ్చర్యంగా ఉంది. అందులో ఆదర్శ్ని పక్కన పెట్టుకొని మురారితో డ్యాన్స్ చేస్తూ ఉంటే ముకుంద ఆదర్శ్ మనసు ఎలా ఎంత బాధపడుతుందో ఆదర్శ్ మనసు ఒక్కరు కూడా అర్థం చేసుకోకుండా వాళ్ళిద్దరిని పర్ఫార్మెన్స్ చేస్తే కామ్గా చూస్తూ ఉండిపోతుంది.